ఫ్రెండ్స్ దాని అయితే అలా
దురద పుడతా ఉంటుంది, పనులు కూడా చేసుకోలేము, దురద మంట వచ్చేస్తూ ఉంటుంది చెమటలు పోసినప్పుడల్లా. నాకైతే ఈపు మీద వచ్చింది ఫ్రెండ్స్. ఇందో ఇట్లా నలిపేసుకోవాలా. ఆ పొడున్న దగ్గర అయితే పూసేసుకోవాలి. ఈ పూసురుతో టాటా రుద్దేసుకోవాలి.
మరి పాడు లేకుండా దగ్గర పోయకూడదు, పాడుండే కాడే పోసేయాల.
పొడున్న కాడ ఇట్లా రుద్దేసుకోవాలి,
మంగు మచ్చలు అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది, మొహం మీద ఉండే మంగు మచ్చలకి.
ఇట్లా పూసేసుకోవాలా. అప్పుడైతే మంట చిన్న మంట పుట్టదు, విపరీతమైన మంట. కానీ మనం ఓర్చుకొని గమ్ముగా ఉండాలి. ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఆ పొసురు ఆరిపోయేదాకా మనం ఉండాలి. అప్పుడే
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి మొహం మీద తెల్ల సోపు మాదిరిగా మచ్చలు వస్తాయి, తెల్ల పొళ్ళ మాదిరిగా మొహం మీద కానీ చేతుల మీద కానీ మొత్తం పొళ్ళైతే వస్తాయి. ఆ యాకు కానీ పూసామంటే ఆ పొడైతే మామైపోతుంది. ఇప్పుడు మీకు ఆ యాకు అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సందాలకు వచ్చి తీస్తున్నాము. వీడియోలు తీ చాలా లేట్ అయిపోయినాయి తీయడం. ఇప్పుడైతే మీకైతే ఆ యాకు అయితే చూపిస్తాం. చూడండి అయితే చూడండి ఉత్తర తీతలు చూడండి ఎలా అరుస్తున్నాయో పక్షులు.
చేతులు ఆపుకున్నాయి.
సందాల పూట అయితే వచ్చినాము వీడియో తీసేదానికి. ఏది జానసమ్మ, ఏది ఆకు, ఏది ఎక్కడ చూపించు మన వాళ్ళకి, దాన్ని ఎలా వాడాలి ఏంది.
ఇదే
ఇదే నా ఫ్రెండ్స్ ఆకైతే చూడండి ఎలా ఉందో. దాని పువ్వులు కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఫ్లవర్స్ చూడు ఎలా ఉన్నాయి.
తామర మొగ్గలాగా ఉన్నాయి, ఇంకా పూలు అయ్యి మొగ్గలే.
మామూలుగానే ఉన్నాయి మొగ్గలే పూసేస్తాయి.
రేపు పొద్దుటికైతే పూసేస్తాయి.
పువ్వు పువ్వు బాగుంది పువ్వు,
ఏదన్నా పెద్ద తంగేడి
తంగేడు పువ్వు, తంగేడు పువ్వు లాగా ఉన్నాయి.
అలాగా దీనికి కాయలు కూడా ఉంటాయి,
కాయలు లేవే, కాయలు ఇక్కడ ఆడున్నాయా కాయలు?
రాలిపోయినట్టుంది ఫ్రెండ్స్. ఇదైతే మట్టి సోపుకి అయితే పనికి వస్తుంది. ఒళ్ళంతా వచ్చేస్తుంది, మచ్చలు బిల్లలు బిల్లలు బిల్లలుగా వచ్చేస్తాయి ఒళ్ళంతా.
ఒళ్ళంతా వచ్చేది ఫ్రెండ్స్. అదైతే
ఇలా అయితే కోసుకోవాలి ఫ్రెండ్స్.
ఆకైతే
ఆకు కోసుకొని నైట్ పూసేసుకోవాలి. పొగులంటే మనకి పని పాటలు ఉంటాయి కాబట్టి ఈ పొసురు మనకి ఎక్కడన్నా పూసుకున్నప్పుడు ఉండదు, చెమటకి కారిపోతుంది. దీన్ని కోసేసుకోవాలి.
ఆకుని అలా కోసేసుకోవాలి.
దురదగా ఉంటుంది, మంటగా ఉంటుంది మనకి పాడొచ్చినప్పుడు.
మంట దురద అన్నీ ఉంటాయి.
ఒక సోపు వాడినా కూడా వచ్చేస్తుంది.
సోపు ఆడినే వస్తుంది, వాళ్ళు బట్టలు వేసుకునే వస్తుంది. అదొక
అదొక అంటువ్యాధి
మచ్చలతో సమానం తెల్ల పొడ పొడ నీకు కూడా వచ్చు అదే
వచ్చింది. అది అప్పటికప్పటికే పుట్టింది ఫ్రెండ్స్.
వచ్చింది, ఇది
ఇప్పుడు మూడు నెలలు అయిపోతుంది నేను వాడి. ఈ ఆకే
తగ్గిపోయింది.
తగ్గిపోయింది. అప్పటికప్పటికే పుడుతుంది, వాడేసాను. మొత్తంగా నలుకో ఉంటే లేట్ అవుతుంది, పూస్తా ఉండాలి అది పొసురు మనం.
ఒక సూరు రెండు సూర్లు పూసి ఆపకూడదు, అది తగ్గే వరకు పోస్తూనే ఉండాలి. అలా నలుపుకోవాలి బాగా పొసురుని.
ఇట్లా నడి నలిపేసుకొని
మంట వస్తుంది అదే నేను పూసినప్పుడు నీకు మంట రాలా
మంట పుడుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్? దాని అలా
దురద పుడతా ఉంటుంది, పనులు కూడా చేసుకోలేము, దురద మంట వచ్చేస్తూ ఉంటుంది చెమటలు పోసినప్పుడల్లా. నాకైతే ఈపు మీద వచ్చింది ఫ్రెండ్స్. ఇందో ఇట్లా నలిపేసుకోవాలా. ఆ పొడున్న దగ్గర అయితే పూసేసుకోవాలి ఈ పూసురుతో టాటా రుద్దేసుకోవాలి.
మళ్ళీ పాడు లేకుండా దగ్గర పోయకూడదు, పాడుండే కాడే పూసేయాలి.
పొడున్న కాడ ఇట్లా రుద్దేసుకోవాలి,
మంగు మచ్చలు అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది. మొహం మీద ఉండే మంగు మచ్చలకి
ఇట్లా పూసేసుకోవాలా. అప్పుడైతే మంట చిన్న మంట పుట్టదు, విపరీతమైన మంట. కానీ మనం ఓర్చుకొని గమ్ముగా ఉండాలి. అంతే ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఆ పొసురు ఆరిపోయేదాకా మనం ఉండాలి. అప్పుడే అప్పుడైతే తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఒక నాలుగు రోజులు మూడు రోజులు వాడాలా, అప్పుడైతే మనకు మామూలుగా చర్మం ఎలా వచ్చేస్తుంది ఆ మార్కు వచ్చేస్తుంది ఆ పొడున్నే కాడ.
ఆ తెల్లపొడి ఉండే కాడ తెల్లపొడైతే మాయమైపోద్ది ఫ్రెండ్స్ అది. ఇంతటికి యాకు పేరేంది
ఆకు పేరా ఏం పేరు దీని పేరు నాకు తెలియదే.
అది? నీకు ఎవరు చెప్పింది ఇదే? ఎవరు చెప్పారా?
చెప్పారు వాడిన వాళ్ళు చూపించారు, నేను కూడా వాడుకున్నాను.
అంతే పే పేరు అడుగుండాల్సింది వాళ్ళని.
దీని పేరు అని తెలీదు. ఇది తంగేడు పువ్వు లాగుందనేసి పెద్ద తంగేడు పువ్వు అంటున్నారు.
ఫ్రెండ్స్ మీరు చెప్పండి ఈ ఆకు పేరు ఏందో కామెంట్లు అయితే తెలపండి ఫ్రెండ్స్, ఇదేం ఆకు ఏందనేది. మా వాళ్ళైతే ఎక్కువ పేర్లు అయితే చెప్పరు.
ఎత్తను
చెట్టు దగ్గరకు వచ్చి మామూలుగా కాలుతో
పేరు చెప్తే అది అంతరించిపోతుందని చెప్పరు.
ఆకులు పరుచుకు అంతరించిపోద్దని మా వాళ్ళు పేర్లు అయితే చెప్పడం లేదు. మామూలుగా చెట్టు దగ్గర వచ్చి మోకసైగ్గా దో కాలుతో తన్నేసి వెళ్తున్నారు చెట్టు కాడికి వచ్చి, ఇదే అనేసి కాలు నడత తంటారు చెట్టుని.
అసలు చూపు కూడా చూపించట్లేదు, కాలుతో అప్పుడు ఏ చెట్టు ఏదని కనుక్కోలేక మళ్ళీ అప్పుడు ఆ ఆకు వాళ్ళకి చూపిస్తే ఎత్తుకోపోయి ఇదే కరెక్ట్.
ఏందనేది మనకు అర్థం కనుక్కోలేక ఇదే అంటున్నారు, అంతేగాని చెట్టు పేరు అయితే చెప్పడం ఏం
ఏలెత్తి చూపిస్తే దాన్ని పరుచుకుపోతుందని చూపించట్లేదు.
పరుచుకుపోద్దంట, అందుకైతే చూపించడం.
ఇది తంగేడు పువ్వు లాగుందనేసి పెద్ద తంగేడు పువ్వు అంటున్నారు. మీ సైడ్ ఎట్లా పిలుస్తారో చెప్పండి పేరు.
ఈ చెట్టుని కూడా ఏమంటారో కూడా కామెంట్లో కూడా చెప్పండి.
దీనికి కాయ కూడా ఉంటుంది, షుగర్ కాయ లాగా ఉంటుంది దీనికి కాయ, గేళ్ళు గేళ్ళుగా ఉంటుంది.
గేళ్ళు గేళ్ళు కొంట చూసాను, నేను కూడా చూసాను. చూడండి ఎలా ఉందో.
సాయంత్రం అయిపోతా ఉంది, పొద్దుపోయింది. ఫ్రెండ్స్ చెప్పింది కదా ఝాన్సమ్మ, మీరు అలాగే కానీ వాడినారంటే ఆ మొంగు మచ్చలకు అనేది తెల్ల తెల్ల పొడ తెల్ల పొడగా ఉంటుంది అనమాట.
తెల్లపోదు.
మొహం మీద ఎంత వస్తూ ఉంటాయి. మీరు కానీ ఇదే మాదిరి కానీ వాడితే
కొంతమందికి ఎక్కువగా అల్లే అల్లుకునేసి ఉంటుంది, బాడీ అంతా మొత్తం అల్లుకునేసి ఉంటుంది. కానీ ఒకరంతా లేట్ అవుతుంది పూసేదానికి, తగ్గేదానికి.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చే వాళ్ళకైతే గబ్బం తగ్గిపోదే,
అప్పుడెప్పుడైతే వారం రెండు వారాలకంతా మానిపోతుంది. మామూలుగా మన చర్మం ఎట్టున్నదో ఆ మరుగు వచ్చేస్తుంది.
లేదనుకొని
ఎక్కువగా అల్లు అల్లుకునేసింది అనుకో మనం వాడుతూ ఉండాలి, అది తగ్గేదాకా వాడుతూ ఉండాలి.
అది అది తగ్గేదాకా వాడుతూనే ఉంటే అప్పుడు
అయితే చిన్న మంట పుడుతుంది దీన్ని పూసినప్పుడు, ఆ మంటకి చచ్చిపోద్ది అనమాట అది.
భయంకరమైన మంట వస్తుందా.
మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో ఉంటాం. బాయ్.
ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే వాడండి, ఇది మీకైతే మంచిగా తగ్గిపోతుంది.
మంచిది.
మరీ మరీ చెప్తున్నాను, ఈ చెట్టుని మీరు ఏమంటారో కామెంట్లు అయితే చెప్పండి. మా వాళ్ళైతే పేర్లు అయితే చెప్పడం ఫ్రెండ్స్, ఇది పలానా దానికి పనికి వస్తుందని చూపించేసి అయితే వెళ్ళిపోతున్నారు అంతే.